చూపించినారు. ఉపేంద్ర గారు యాక్టింగ్ కూడా చాలా బాగుంది. లైక్ స్టోరీ లైన్ కోసం కూడా ఫ్యాన్స్ అందరి గురించి సపరేట్ గా తెలుస్తుంది, కానీ ఒక ఫ్యాన్ గురించి ఒక ఫ్యాన్ సైడ్ స్టోరీ చూపించడం నాకు చాలా కొత్తగా
కిందకి పెట్టానా?
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఆ, నాకు దాంట్లో రెండు సాంగ్స్ చాలా నచ్చినాయి. పేరు ఐడియా లేదు కానీ చాలా అది యాక్చువల్లీ ఇన్స్టాలో చాలా ట్రెండ్ అవుతుంది. So first time whole song చూసినాను కాబట్టి నాకు నచ్చింది.
అంటే కంబ్యాక్ అనుకోవచ్చా రామ్ గారికి ఇది?
ఆ, నేనైతే కమ్ బ్యాక్ అని అనుకుంటున్నాను, ఎందుకంటే లాస్ట్ స్కందని ఆయన టూ థౌజండ్ ట్వంటీ త్రీ కాబట్టి దాంతో పోలిస్తే ఇది చాలా బెస్ట్ ఆయనకి. ఉపేంద్ర గారిది ఆబ్వియస్లీ is the best actor.
bro కొద్దిగా మైక్ కింద పెట్టండి అన్న నువ్వేనా తెలుగు త్రీ సిక్స్టీ బ్రో.
ఆయన కూడా ఇంకా చాలా బాగా చేసినారు. ఆ ఎమోషన్స్ అన్ని చూపించడం నాకు మంచిగా అనిపించింది. లైక్ ఏడిపించేశారు కూడా కొన్ని ప్లేస్.
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది?
నాకు నేను యాక్చువల్లీ దాంట్లో కన్నా కూడా
ఇక్కడ ఏమైంది? ఇధర్ క్యా హో గయా?
దాంట్లో కన్నా కూడా ఈ- ఆ, ఈ స్టోరీయే నాకు నచ్చింది. లైక్ ఫ్యాన్ అండ్ యాక్టర్ మధ్యలో బాండ్ ని చూపించారు కదా, నాకు అదే ఎక్కువ నచ్చింది హీరో హీరోయిన్ స్టోరీ కన్నా కూడా.
ఇక్కడ ఏమైంది భయ్యా? అక్కడ కదా నీ క్రౌడ్ ఉంది.
లైక్ ఓవరాల్ గా బాగుంది
రామ్ భాగ్యశ్రీ వాళ్ళిద్దరు క్యారెక్టర్స్ ఎలా అనిపించింది?
మళ్ళీ అడగనే లేదు.
బాగుంది.
యా, ఉపేంద్ర గారు అంటే చాలా మంది వేరే స్టార్స్ తో చేయొచ్చు అని అనుకున్నారు కదా, బట్ ఉపేంద్ర గారిని తీసుకోవడం కరెక్ట్ జస్టిఫికేషన్ అనిపించింది.
యాక్చువల్లీ ఉపేంద్ర గారు the best యాక్టర్ కాబట్టి ఆయన రోల్ కానీ చాలా జస్టిఫై చేసినట్టు నాకు అనిపించింది.
సాయి తీసింది ఏంది? సాయి తీయలేదు ఇంకా. సాయి మైక్ వేయడం లేదు.
ఓవరాల్ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
రావు రమేష్ కానీ వీళ్ళందరి క్యారెక్టర్స్.
ఆ రావు రమేష్ గారు కూడా నార్మల్ గా ఎప్పుడు చే- ఎప్పుడు the best ఇస్తారు కాబట్టి సేమ్ అలానే.
రామ్ గారు ఎలా అనిపించారు స్క్రీన్ పైన, స్క్రీన్ ప్రెజెన్స్?
నాకు యాక్చువల్లీ రామ్ గారు బాగు బాగున్నారు. Obviously Ram Pothineni is famous, like he's a play boy, chocolate boy for girls కాబట్టి అమ్మాయిలకైతే నచ్చుతారు ఈ లుక్.
ఓకే, హీరో హీరోయిన్ మధ్యలో కెమిస్ట్రీ ఎలా అనిపించింది? వర్కౌట్ అయిందా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
So ఓవరాల్ ఆంధ్ర కింగ్ తాలూకా అనే ఆ టైటిల్ జస్టిఫికేషన్ వచ్చిందా ఈ సినిమాతోటి?
ఆంధ్ర కింగ్ తాలూకా తెలంగాణలో హైలైట్ అయ్యిందని చెప్పచ్చు.